హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే మనం సౌదీ అరేబియాలోని చేపలు మాంసం రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం పదండి. ఇదిగోండి ఇక్కడ చూస్తుంటే మనకి ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్, ఈ లివర్ కావాలంటే లివర్, లెగ్స్ కావాలంటే లెగ్స్, బోన్స్ కావాల్సిన బోన్స్ ఈ విధంగా సపరేట్గా పెట్టేస్తారండి దేనికది ప్యాకెట్లు. ఇవన్నీ ఇంచుమించుగా ముప్పై రియల్స్ అయితే యావరేజ్గా ఉన్నదండి కేజీ. ముప్పై రియల్స్ అంటే ఇంచుమించుగా ఇండియా మనీ ప్రకారం ఆరు వందల నుంచి ఏడు వందల మధ్యలో అయితే ఉంటుందండి కేజీ వచ్చి. ఇదిగోండి ఇక్కడ రకరకాల మీట్స్ అయితే ఉంటాయండి, అన్ని రకాలవి. ఇదిగోండి లెగ్ సట్ట చూస్తుంటే చూడండి ఎంత ఉందో. ఇదైతే రేట్ అయితే ఎక్కువ ఉందండి. యాభై రియల్స్ చిల్లర ఉందండి. యాభై రియల్స్ అంటే ఇండియా మనీ ఇంచుమించుగా మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు పడుతుందండి ఇంచుమించుగా. ఇదిగోండి ఇటువైపు చూస్తుంటే ఫిష్ అయితే పెట్టారండి. చేపలన్నీ రకాలు ఇటువైపు పెట్టారు.
ఈ
చేపల రకాలన్నీ చూసుకుంటే రకరకాలు అయితే ఉన్నాయండి. కేజీ రేట్ చూస్తుంటే ఇంచుమించుగా పదిహేను రియల్ నుంచి ముప్పై రియల్ మధ్యలో అయితే ఉన్నాయండి.
అండి
అంటే ఇండియా మనీ ప్రకారం ఇంచుమించుగా మూడు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు కేజీ అయితే ఉన్నాయండి ఫిష్ మొత్తం. చూస్తుంటే రకరకాల చేపలు అయితే అన్ని రకాలు ఉన్నాయండి. కాదు పేర్లు అయితే పూర్తి నాకు తెలియదు, మరి మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇదిగోండి ఇక్కడ చూస్తుంటే పెద్ద చేప అయితే మధ్య కట్ చేశారండి, హాఫ్ కట్ చేశారు. ఈ చేప అయితే కేజీ ముప్పై ఎనిమిది రియల్స్ వరకు ఉందండి. అంటే ఇండియా మనీ ప్రకారం ఇంచుమించుగా ఎనిమిది వందల యాభై రూపాయల వరకు పడుతుందండి కేజీ వచ్చి. అంతేకాకుండా ఎండు చేపలు కూడా ఉన్నాయండి. ఎండు చేపలు అయితే ఈ విధంగా ప్యాకెట్ అయితే ప్యాక్ చేసి ఉంటాయండి.
ప్యాకెట్
చూస్తే ఐదు రియల్స్ వరకు ఉందండి రేట్ వచ్చి. అంటే ఇంచుమించుగా వంద నూట పది రూపాయల వరకు పడుతుందండి.
తెలుసుకున్నాం.
ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల గురించి వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.